Hello, welcome to Jobs Library Telugu YouTube channel. ప్రత్యేకంగా గవర్నమెంట్ ప్రైవేట్ జాబ్ అప్డేట్స్ అందించడం కోసం ఛానల్ సపరేట్గా అయితే క్రియేట్ చేయడం జరిగింది. సో జాబ్ అప్డేట్స్ కోసం ఈ ఛానల్ కూడా ఫాలో అయితే అవ్వండి. ఈ వీడియోలో మనం YSR University of Health Sciences AP Vijayawada నుండి విడుదలైన జూనియర్ అసిస్టెంట్ నోటిఫికేషన్ వివరాలు చూద్దాం. ఇది ఆల్రెడీ అప్లై చేసుకోవడానికి జనవరి 12 నుండి ప్రాసెస్ అయితే స్టార్ట్ అయింది. ఫిబ్రవరి 1వ తారీఖు సాయంత్రం 6 గంటల దాకా మనకి అప్లై చేసుకోవచ్చు. జనవరి 31 సాయంత్రం 6 గంటల ఫీజు పే చేయాలి. కాబట్టి జనవరి 30 లోపు మ్యాక్సిమం అప్లై చేసే ప్రయత్నం చేయండి. దీనికి సంబంధించి ప్రిలిమినరీ ఎగ్జామ్ ఉంటుంది, మెయిన్స్ ఎగ్జామ్ ఉంటుంది, అలాగే నెక్స్ట్ కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామ్ అనేది కూడా, నెక్స్ట్ కంప్యూటర్ ప్రొఫిషియన్సీ టెస్ట్ అనేది కూడా ఉంటుంది. సో 3 లెవెల్స్ అయితే ఎగ్జామ్ ఉంటుంది. APPSC అయితే ఎగ్జామినేషన్ అనేది నిర్వహించడం జరుగుతుంది. APPSC ఇంకా డిసైడ్ అయితే చేయలేదని చెప్తున్నారు. APPSC decide చేసిన దాని ప్రకారం OMR based మీద ఆఫ్లైన్లో పెట్టాలా, కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ పెట్టాలని చెప్పి APPSC decide చేసిన తర్వాత అయితే ఫైనల్ అవుతుంది. సో ఆఫ్లైన్ are online అనేది ఇంకా కన్ఫర్మ్ అయితే అవ్వలేదు. Prelims, mains, computer based test 3 levels ఉంటాయి. వేకెన్సీస్ అయితే టోటల్గా 20 వేకెన్సీస్ ఉన్నాయి. మీకు ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ అనేది జనవరి 11వ తారీఖు అయితే మీరు అయితే క్యాలిక్యులేట్ చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఆ టైంకి అయితే ఇచ్చింది అయితే ఏజ్ కానీ ఇవన్నీ కూడా మీరైతే చూసుకోవాలి. ఏ కేటగిరీకి ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయని చెప్పి BCA, BCB, BCD, BCE, state government కాబట్టి ఈ విధంగా డివైడ్ చేస్తారు కదా, వేకెన్సీస్ అయితే డివైడ్ చేసి అయితే ఇవ్వడం జరిగింది. మీరైతే చెక్ చేయొచ్చు. రూల్ ఆఫ్ రిజర్వేషన్ అవన్నీ కూడా మనకి సేమ్ APPSC state government ఎలా ఉంటుందో అదే విధంగా మనకి రూల్ ఆఫ్ రిజర్వేషన్ ఇవన్నీ కూడా వర్తించడం అయితే జరుగుతుంది. మీకు పే స్కేల్ 25,220 రూపాయలు ఉంటుంది. దీనికి అదనంగా అలవెన్సెస్ అవి కూడా యాడ్ చేసుకుని అయితే శాలరీ అయితే రావడం జరుగుతుంది. సో ఏజ్ వచ్చేసరికి 18 to 42 అయితే మనకి ఏజ్ అయితే ఉంది. ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈడబ్ల్యూఎస్కి అయితే అదనంగా 5, పీడబ్ల్యూకి అదనంగా 10 సంవత్సరాలు అయితే ఏజ్ లిమిట్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. దీనికి అప్లై చేయడానికి 750 రూపాయల ఫీజు అయితే SC, ST, ex service man, PW candidates అయితే పే చేయాలి. మిగతా వాళ్ళు అయితే 1500 రూపాయలు అయితే ఫీజు పే చేయాలి. ఎగ్జామినేషన్ ఫీజు అయితే కొంచెం ఎక్కువగానే పెట్టడం జరిగింది. ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ వచ్చేసరికి మనకి చూసుకున్నట్లయితే బ్యాచిలర్ డిగ్రీ అనేది అయితే కంప్లీట్ చేసి అయితే ఉండాల్సి ఉంటుంది. జూనియర్ అసిస్టెంట్కి సంబంధించి ఏదైనా డిగ్రీ కంప్లీట్ చేసిన ఎవరైనా సరే బ్యాచిలర్ డిగ్రీ మీరు దీనికి సంబంధించి అప్లై అయితే చేసుకోవచ్చు. Short listed candidate should pass the proficiency in office automation with the usage of computer and associated software will be conducted by the APPSC. Okay, computer based మన టెస్ట్ అనేది ఉంటుంది కదా, దీంట్లో మనకి ఆఫీస్ ఆటోమేషన్ మన కంప్యూటర్ యూసేజ్ రిలేటెడ్గా అయితే ఉంటుంది. ఇది కూడా చూసుకోండి. ఓకే, ఇక్కడ సిలబస్ ఎగ్జామినేషన్ ప్యాటర్న్ ఇవ్వడం జరిగింది. ప్రిలిమ్స్లో general studies and mental ability 150 ప్రశ్నలకు 150 మార్కులు. అలాగే మనకి మెయిన్స్ వచ్చేసరికి పేపర్ 1లో social history of Andhra Pradesh, history of social and cultural movements Andhra Pradesh, general overview of Indian constitution, India and AP economy, science and technology. అంటే ఆల్మోస్ట్ గ్రూప్ 2 సిలబస్ ఏవైతే ఇచ్చారో సో అదే విధంగా ఈ సిలబస్ అయితే ఇవ్వడం జరిగింది జూనియర్ అసిస్టెంట్కి సంబంధించి. సో కంప్లీట్ డీటెయిల్ సిలబస్ అనేది కూడా ఆల్మోస్ట్ మనకి ఏదైతే గ్రూప్ 2కి సంబంధించి ఇచ్చారో అదే విధంగా మనకి సిలబస్ డీటెయిల్స్ అయితే ఇచ్చారో. మీకు ఆల్రెడీ గ్రూప్ 2 సిలబస్ తెలుగులో ఎక్స్ప్లెయిన్ చేస్తూ వీడియో చేశాను. ఆ వీడియో ఎవరన్నా చూడకపోతే చూడండి, దాన్ని బట్టి మీకు ఒక సిలబస్ మీద క్లారిటీ వస్తుంది. ఎవరైతే గ్రూప్ 2 అప్లై చేసి ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళు ట్రై చేయాలనుకుంటే ఇది కూడా మీరైతే ట్రై చేయాలనుకుంటే ట్రై చేయొచ్చు. లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. పూర్తి వివరాలు అనేవి మీరు కూడా ఒకసారి చెక్ చేసుకున్న తర్వాత ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే అప్లై చేయాలనుకుంటే అప్లై చేయండి, లేదా మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వాళ్ళకన్నా వీడియో అయితే షేర్ చేయండి. Okay, thank you.